సంక్షోభ సమయాల్లో కొంతమంది చెప్పే మాటలు ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంటాయి. ప్రపంచం మొత్తం నిజమేగా అనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం వైరస్ విషయంలో ప్రపంచం ప్రజలు చూస్తున్న నిర్లక్ష్యాన్ని ఉగాండా అధ్యక్షుడు ఓ స్పీచ్లో చాలా సూటిగా స్పష్టంగా చెప్పారు. అది ఇప్పుడు వైరల్ అవుతోంది. ప్రజల్ని ఆయన ఒక్క స్పీచ్తో ఆలోచనలో పడేశారు. ఇంతకీ ఆయన ఏం చెప్పారో తెలుసా? యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవరూ మిమ్మల్ని ఇళ్లలోనే ఉండమని చెప్పరు. మీ ఇష్ట ప్రకారమే మీరు ఇంట్లో దాక్కుంటారు. నిజం చెప్పాలంటే మీకో భూమి లోపల ఉండే బేస్మెంట్ లాంటి ఏర్పాటు ఏదైనా ఉంటే అందులోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రాణాలు కాపాడుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నా వినియోగించుకుంటారు. బతకడానికి ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో ఆకలి గురించి ఒక్కరంటే ఒక్కరూ ఫిర్యాదు చేయరు. బతుకుంటే మళ్ళీ ఆకలి తీర్చుకోవచ్చనే తరహాలో ఆలోచనలు చేస్తారు. యుద్ధ సమయంలో వ్యాపారాన్ని మళ్ళీ ప్రారంభించాలనే ఆలోచనే చెయ్యరు. పైగా ప్రాణాలు కాపాడుకోవడానికి వ్యాపారాన్ని మూసేసి సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోతారు. యుద్ధంలో దుకాణం ధ్వంసం కాకుండా ఉండి ఉంటే సంతోషం, లేకపోయినా ప్రాణాలు మిగిలినందుకు సంతోషపడతావు. యుద్ధం జరుగుతున్న సమయంలో ప్రతి క్షణం తన జీవితంలో మరో రోజును ప్రసాదించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. పిల్లలు స్కూలుకు పోవడం లేదని బాధపడవు. అదే సమయంలో స్కూల్లో ఏర్పాటు చేసిన మిలిటరీ శిబిరంలో ట్రైనింగ్ బాగా జరగాలని ప్రార్థిస్తావు కూడా. ప్రస్తుతం ప్రపంచంలో అదే యుద్ధ వాతావరణం ఉంది. ఈ యుద్ధంలో తుపాకులు లేవు, బుల్లెట్సు లేవు. మానవ సైనికులు లేని యుద్ధం, సరిహద్దులు లేని యుద్ధం, ఎలాంటి కాల్పుల విరమణ ఒప్పందాలు లేని యుద్ధం, వార్ రూమ్ అంటూ లేని యుద్ధం, భీభత్స జోన్లంటూ లేకుండా సాగుతున్న యుద్ధం. ప్రపంచం యుద్ధం చేస్తున్న శత్రువుకు ఎలాంటి దయాదాక్షిణ్యాలు లేవు. పిల్లలు, మహిళలు అనే తేడా లేదు. ఆ శత్రువు చేస్తున్న యుద్ధం భిన్నమైంది. ఇప్పటి వరకు జరిగిన యుద్ధాలు సంపద కోసం జరిగి ఉంటాయి. ఇప్పుడు మానవాళిపై దండెత్తి చేస్తున్న మహమ్మారి చేస్తున్నది వాటి కోసం కాదు. దానికి కులం లేదు, మతం లేదు, సిద్ధాంతం లేదు, జాతి వివక్ష అసలే లేదు. శత్రువు కనిపించనివాడు, సర్వనాశనం చేయగల సామర్థ్యం ఉన్నవాడు. శత్రువు ఎజెండా ఒక్కటే, చంపడం. ప్రపంచాన్ని ఓ శ్మశానంగా మార్చడమే శత్రువు లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించే బలం మనపై దాడి చేస్తున్న శత్రువుకుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రత్యేకంగా గ్రౌండ్ లేదు, ఆయుధాలు లేవు, ఎలాంటి వినాశకర అణు ఆయుధాలు లేవు. కానీ ప్రపంచం మొత్తం విస్తరించింది. ప్రతి దేశాన్ని యుద్ధరంగంలోకి దింపింది, చంపుతూ పోతోంది. అదే కోవిడ్ నైన్టీన్. నైన్టీన్ ఎందుకంటే అదే ఏడాదిలో ఇది ప్రపంచంపై దాడికి పుట్టింది. మరి మరి ప్రపంచాన్ని అంతం చేసే శత్రువుని ఎలా ఓడించాలి? ఒకే ఒక్క దారుంది. దానంతటికది చంపుకోవడమే మహమ్మారి బలహీనత.
దీనికి కావాల్సింది ప్రపంచ ప్రజల్లో క్రమశిక్షణ, కలెక్టివ్ యాక్షన్, సహనం. భౌతిక దూరం పాటిస్తే కోవిడ్ నైన్టీన్ బతికే అవకాశమే లేదు. అది ఇద్దరు మనుషులు కలవడాన్ని ఇష్టపడుతుంది, ఒకరి నుంచి మరొకరికి వ్యాపింప చేయడాన్ని ఇష్టపడుతుంది. అదే ఇద్దరు వ్యక్తులు కలవకపోతే సమస్యే రాదు. చేతుల్ని శానిటైజ్ చేసుకుని నిరంతరం శుభ్రంగా ఉండి భౌతిక దూరం పాటిస్తే ఆ శత్రువుకు మరో దారి ఉండదు. ఇది ఆహారం కోసం ఏడవాల్సిన సమయం కాదు. ఒక్క ఆహారంతోనే ప్రజలు మనుగడ సాగించలేరని దేవుడి గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే యంత్రాంగ సూచనలు, సలహాలు పాటించండి. సహనంతో కోవిడ్ నైన్టీన్పై పోరాడదాం. మన సహచరులకు స్ఫూర్తినిద్దాం. మన స్వేచ్ఛను మనం సాధించుకుందాం. ఉగాండా అధ్యక్షుడి స్పీచ్ ప్రపంచం మొత్తం దద్దరిల్లిపోతోంది. ఇందులో అణువంత కూడా అతిశయోక్తి లేదు మరి.